ఇవాళ అయితే నేను మా పశువుల కాపలాకి వచ్చాను. నేనైతే ఫుల్లుగా తడిసిపోయాను, చూస్తున్నారు కదా. పొద్దున నేనైతే లేచిన వెంటనే తోటకైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అయితే వెళ్తూ ఉండగా ఎక్కడ మేఘాలు కూడా కనబడలేదు. కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఎక్కడ నుండో వచ్చి పొగ మంచులు, మేఘాలు ఇవన్నీ వచ్చేసి అయితే వర్షం అయితే చాలా గట్టిగా అయితే పడిపోయింది వర్షం అయితే. అలా కొద్దిసేపు అయితే నేనైతే ఆవులు అయితే తీసుకొని ఒక కొంచెం శుభ్రంగా ఉన్న ప్లేస్ లో అయితే తీసుకువచ్చాను. అదే ఆ శుభ్రంగా ఉన్న ప్లేస్ ఏంటంటే పెద్ద బండరాయి అనమాట. దాని కిందనైతే మా ఆవులు అయితే మేస్తున్నాయి. నేనైతే ఈ వ్యూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నా. ఈ పొగ మంచుల్ని చూసారా, అటు సైడ్ ఇటు సైడ్ గాలి అయితే బాగా బాగానే ఆ పొగ మంచుతో అయితే గాలి అయితే ఫుల్లుగా ఆడుకుంటుంది. అంటే అది కిందకి వెళ్ళడము, మళ్ళీ పైనకి తీసుకురావడం, ఆ లోయలో తీసుకెళ్లడం, మళ్ళీ కొండపైకి తీసుకురావడం చేస్తుంది. నుండి కొంచెం గాలి తగ్గిన ఆ పొగ మంచులు అనేది పైకి వచ్చేస్తది. అలానే వచ్చేసి మా ఊర్లు, మళ్ళీ పక్కూర్లు ఇవన్నీ కొండలు ఇవన్నీ కప్పేస్తది. అందుకనే ఈ పొగ మంచు అయితే వస్తుంది. కానీ గాలి అనేది వేసి కిందనైతే నెట్టేస్తా ఉంది. ఆ పొగ మంచు అలాగని పైనకైతే వచ్చేసింది అనుకో, మళ్ళీ కొండలకి ఎక్కేసి మళ్ళీ అంటే కొండల దగ్గర పొగ మంచు వచ్చేసిందంటే మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఇప్పటికీ తగ్గట్లేదు, ఇప్పటికీ చినుకులు అయితే పడుతూనే ఉంది. వర్షం చినుకులు కెమెరాలో మీకు కన కెమెరాలో కనబడేంత పెద్ద వర్షం కూడా ఏం పడట్లేదు, చిన్న చిన్న చినుకులు పడుతుంది. అయినా మళ్ళీ పెద్ద వర్షమే పడేట్టుగా ఉంది. చిన్న చినుకులతో పడి పెద్ద వర్షం అయితే స్టార్ట్ చే పెద్ద వర్షమే పడేట్టుగా కనబడుతుంది. నేను అన్నానో లేదో తెలియదు కానీ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే, పెద్ద వర్షం పడుతుంది. నేను ఇందాకలా చూపించానుగా వీడియోలో, ఆ పొ ఆ ప్లేస్ అయితే పొగ మంచులు గాలి కిందకి పైకి నెట్టుతా ఉండింది. ప్లేస్ అంటే కాదు, పొగ మంచులు అయితే ఈ ప్లేస్ దగ్గర అయితే గాలి, అదే పొగ మంచుని గాలి కిందకి పైనకి నెట్టుతా ఉంది కదా. అక్కడైతే చూసారా వర్షం పడడంతో ఆ చెట్టు పెద్ద బండరాయి అనేది ఏ విధంగా వాటర్ వస్తుందో, వాటర్ ఫాల్స్ లెక్క ఉంటుంది. షార్ట్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.